విజయవాడ పార్లమెంట్లోని 7 నియోజకవర్గాలలో ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థులతో పాటు తాను కూడా అఖండ మెజారిటీతో విజయం సాధిస్తానని విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం అభ్యర్థి కేసినేని శివనాథ్ తెలిపారు. నామినేషన్ వేసిన అనంతరం కలెక్టర్ కార్యాలయం ఎదుట కేసినేని శివనాథ్ మాట్లాడుతూ తన నామినేషన్కు 7 నియోజకవర్గాల నుండి వేలాది మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు తరలి రావడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ఖాయమని, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడగానే అమరావతి రాజధానిగా కొనసాగుతుందని చెప్పారు. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగే విధంగా పరిపాలన సాగుతుందని పేర్కొన్నారు.
త్వరలో మా మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. ఆ మేనిఫెస్టోలో అన్నింటినీ సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు పెంచడమే మన మేనిఫెస్టో యొక్క ముఖ్య ఉద్దేశం. మా ఏడుగుల అభ్యర్థులతో కూడా కలిసికట్టుగా ఉండి మేనిఫెస్టోని అతి త్వరలో రిలీజ్ చేసి తప్పకుండా ఘన విజయం సాధించబోతున్నాం. అందరూ కూడా ఇవాళ ర్యాలీ చూసినాక ఇవాళ ఎదుట పక్షం వారికి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి ఉంటుంది. ఎందుకంటే మా నాయకులు, కార్యకర్తలు రోడ్లన్నీ నిండిపోయినాయి. విజయవాడ నగరం మొత్తం పసుపు మయమే కాకుండా జనసేన కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ తెలుపు పసుపు కాషాయమయమైపోయింది. అది అందరికీ ఈ విజయోత్సవ ర్యాలీలాగా అనిపించింది. ఈ నామినేషన్ ర్యాలీకి వచ్చిన మా నాయకులకి, కార్యకర్తలకి, మూడు పార్టీల అధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, వార్డు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా. ఇంకొక 22 రోజులు మేము అశ్రద్ధ వహించకుండా కష్టపడతాం.